అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. శాంతిపురం మండలం 7th మైల్ మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 17 శనివారం 2024లో విక్రయించిన కూరగాయల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. మార్కెట్ ప్రారంభ సమయం మధ్యాహ్నం 12 గంటలకు. బెండకాయ కేజీ 20 రూపాయలు, కాకరకాయ 25 రూపాయలు, వైట్ బీన్స్ 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 45 రూపాయలు, చిక్కుడు 35 రూపాయలు, ముల్లంగి 15 రూపాయలు, మునక్కాయ కట్ట 60 రూపాయలు, తీగలసంద 40 రూపాయలు, పాలెం వంకాయ 25 రూపాయలు, క్యారెట్ కేజీ ధర 50 రూపాయలు, నూకల్ 25 రూపాయలు, సొరకాయ 15 రూపాయలు, అల్లం కిలో ధర 110 రూపాయలు, టెంకాయ 32 రూపాయలు, బీరకాయ 20 రూపాయలు, క్యాబేజీ 10 రూపాయలు, ముళ్ళ వంకాయ కిలో ధర 60 రూపాయలు, టమాటా 15 కేజీల బాక్సు 300 రూపాయలు, కొత్తిమీర కట్ట 15 రూపాయలు, పుదీనా 10 రూపాయలు, పాలాకు 10 రూపాయలు, క్యాప్సికమ్ కిలో ధర 50 రూపాయలు, పచ్చిమిర్చి కిలో ధర 80 రూపాయలు, నిమ్మకాయలు 50 పీసుల ధర 100 రూపాయలు, దోసకాయ కేజీ 15 రూపాయలు. ప్రతిరోజు ధరలు అందుబాటులో ఉంటాయి. తప్పక మా KRK Reddy ఛానల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత వివరణ కోసం ప్రతిరోజు మా ఛానల్ను నోటిఫికేషన్ ద్వారా వీక్షించండి. ధన్యవాదాలు.
గోరుచిక్కుడు, గోరుచిక్కుడు 50, 60, 70, 100, 110, 20, 120, గోరుచిక్కుడు, గోరుచిక్కుడు 120, 120, 120, 120, సుల్తానా కోటి.
120 సుల్తానా ఒకటి.
రెండు సుల్తానాకి.
సుల్తానా రెండు.
80, 200, 200 రూపాయలు, 200 రూపాయలు సుల్తానా. తమ్మకాయలు, తమ్మకాయలు, తమ్మకాయలు. 110, 20 మురుగా.
120 మురుగన్ కోటి.
నారాయణమ్మ కోటి. బాక్స్ 200, 150, 60, 70, 300, 300 రూపాయలు, 300 రూపాయలు సుల్తానా రెండు.
300 రూపాయలు.